నమస్తే అండి, welcome to Manifoods Arabic and Andhra రుచులు. నేను మొన్న చపాతీ చేశాను కదండి, ఆ చపాతీ cheese చపాతీ ఎలా చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను. ఇదిగోండి, ఈరోజు మీ ముందుకు వీడియో తీసుకొచ్చేస్తున్నాను. క్వాంటిటీ మీకు ఎంత ఎంతవరకు అయితే ఎంత అయితే కావాలో అంత తీసుకోండి. నేనైతే కొంచెం పిండి తీసుకున్నాను, గ్లా చిన్న గ్లాస్ పిండి తీసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి ఇందులో. చపాతీ పిండిలాగే కలుపుకోవాలి. ఒక్క స్పూన్ ఆయిల్ అండి, ఒక్క స్పూన్ ఆయిల్. టేస్ట్ కోసం ఒక హాఫ్ స్పూన్ పంచదార, అంతే. అంతేనండి, చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకుందామండి. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోండి. ఎంత ముద్ద అయింది నాకు, నేను తక్కువగానే కలుపుకున్నాను. ఒక నాలుగైదు చపాతీలు అవుతాయి ఇవి, ఒక ఆరు చపాతీలు అవుతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉంచుదామండి. ఇదిగోండి కిరీ చీజ్ అండి. ఇదిగో ఈ విధంగా బాక్సెస్లో ఉంటుంది అనమాట కిరీ చీజు. ఇవన్నీ మెత్తగా చేసుకుందామండి. ఈ విధంగా చపాతీలో పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకుందామండి. ఈ విధంగా చేసుకోవాలి. ఈ కిరీ చీజే కాకుండా ఏ ఎలాంటి చీజ్ అయినా, ఏ విధమైన చీజ్ అయినా మీరు వేసుకోవచ్చండి, పెట్టుకోవచ్చు చపాతీలో. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి చూద్దామండి. అదిగో టెన్ మినిట్స్ ఉంచాం కదా, పది నిమిషాలు ఉంచాము. ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద చేసుకుందాం. ఇది ఇది మైదా పిండితోనైనా చేసుకోవచ్చు, గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా చపాతీలాగా మనము నొక్కుకోవాలి, చపాతీ టైప్లో చేసుకోవాలన్నమాట. చపాతీ టైప్లో కాదండి, చపాతీ ఇది. చపాతీలాగా చేసు చపాతీ చేసుకుని తర్వాత ముందుగా కరగబెట్టుకున్న బటర్ నేను అప్లై చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ, బటర్ లేకపోతే నువ్వుల నూనె అయినా నార్మల్ నూనె అయినా సరే రాసుకోవచ్చు. ఆ విధంగా చుట్టుకోవాలండి. ఆ విధంగా చుట్టి గుండ్రంగా చుట్టి అన్ని చపాతీలు అలాగ పెట్టుకోవాలన్నమాట.
ఆ విధంగా బటర్ కానీ నూనె కానీ అప్లై చేసి అలాగా మనం చుట్టేసి అలా పెడితే తర్వాత చపాతీ కింద చేస్తే ఏమవుతుందంటే పొరల పొరల కింద వచ్చి చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది అనమాట. అందుకు అందుకోసమే ఈ బటర్ రాస్తున్నానండి నేను. ఇంకా టేస్ట్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. మీరు నార్మల్ చపాతీగా కూడా చేసుకోవచ్చు, నార్మల్ చపాతీగా కూడా కూడా చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా చేస్తే మన నూనె కానీ బటర్ కానీ అప్లై చేస్తే పొరల పొరల కింద వచ్చి టేస్టీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను అనమాట నేను. చీ చీజ్ చీజ్ చపాతీ కాబట్టి. అదిగోండి, తర్వాత నిన్ను నార్మల్ చపాతీలాగా నొక్కేసుకోవాలి, ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని చపాతీలు చేసుకోవాలండి. నేను చేసిన చపాతీలు పెద్ద పెద్దవి కాబట్టి నాలుగు వచ్చినాయండి. మీరు ఇంకా చిన్న చిన్నవి చేసుకుంటే ఆరైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకున్న చపాతీలు మనం ముందుగా ప్రిపేర్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి చీజు, ఆ చీజు అప్లై చేసేయాలండి ఆ చపాతీ మీద. ఈ విధంగా అప్లై చేస్తూ చేసిన తర్వాత ఇంకో చపాతీని దానిపైన వేసుకోవాలి. ఈ విధంగా చూసారా, అంచులు అలా నొక్కుకునండి. తర్వాత మరోసారి కర్రతోటి అలా ప్రెస్ చేయాలండి. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత రెండు చపాతీలు ఒక చపాతీ కింద అతుక్కుంటుంది, మధ్యలో చీజ్ ఉంటుందండి. చూసారా, పెద్దగా వచ్చింది చపాతీ, చాలా నీట్గా గుండ్రంగా వచ్చింది.
ఇప్పుడు మనం గ్యాస్ మీద పాన్ పెట్టుకుని చపాతీ వేసుకుందామండి. ఫస్ట్ నూనె ఏమి వేయకూడదండి, సిమ్లో పెట్టుకుని గ్యాస్ కాలనివ్వాలి. ఈ విధంగా సిమ్లో కాలనివ్వాలండి ఫస్ట్. ఆ రెండు వైపు రెండో వైపును కూడా కాలనివ్వాలి. ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకోవాలండి. రెండు వైపులా కొంచెం పైన అప్లై చేసుకోవాలి ఆయిల్ ఈ విధంగా.
ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కాల్చుకోవాలండి. లాస్ట్లో ఫస్ట్లో సిమ్లో కాల్చాలి, తర్వాత ఆయిల్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో కాల్చాలి. అప్పుడే మనకు మెత్తగా క్రంచీగా వస్తుందండి. పైన క్రంచీగా వచ్చి లోపలంతా మెత్తగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకో చపాతీ కూడా కాల్చుకుందామండి. ఇదిగో చూసారా, ఈ విధంగా పైన ఆయిల్ రాసుకుని రెండు వైపులా ఇలాగా కాల్చుకోవాలండి. లోపల చీజ్ ఉంది కాబట్టి చాలా క్రంచీగా టేస్టీగా ఉంటుందండి. బంగాళదుంప కర్రీ లోపల ఎలా ఫిల్ చేయాలో నెక్స్ట్ టైం వీడియోలో బంగాళదుంపల కర్రీ బంగాళదుంపతో కర్రీ పెట్టి చపాతీలో చూపిస్తానండి. ఏముందండి, ఇండియాలో దొరకందుకో ఏమీ లేదండి. ఇప్పుడు ఇండియాలో కూడా చీజులు దొరికేస్తున్నాయి. డీమార్ట్కి వెళ్ళినా, రిలయన్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా చీజులు కూడా దొరికేస్తున్నాయండి. ఈ విధంగా మీరు చపాతీ చేసుకుని చీజ్ కానీ లేకపోతే నూటెల్లా చాక్లెట్ కానీ చేసి పెడితే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఈ విధంగా చపాతీలు చేసి అందులో ఫిల్లింగ్ చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మా మేడం అయితే ఫస్ట్ ఫస్ట్ మేడము ఇలా ఫిల్లింగ్ చేసిన వాటిని కొనుక్కొచ్చి వేడి చేసి పెట్టమనేది. కానీ నేనే ఇంట్లోనే పిండితోటే నేనే చేసి నేను చేస్తే అద అసలు కొన్న వాటికంటే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నారు మా మేడము. నాలాగే మీరు కూడా నా వీడియో చూసి ట్రై చేయండి. చూసారండి, చీజ్ చపాతీ అయితే రెడీ అయిపోయింది. మీరు నార్మల్గా చపాతీ కూడా చేసుకుని అందులో చీజ్ ఫిల్లింగ్ చేసుకోవచ్చండి. కానీ ఇక్కడ నేను పొరలు పొరలుగా రావాలి, టేస్ట్గా ఉండాలి, పొరలు పొరలుగా రావాలని నేను మామూలుగా బటర్ వేసి, మీరు నూనె బటర్ ప్లేస్లో నూనె కూడా వాడుకోవచ్చండి. నేను బటర్ వేసి ఈ విధంగా పరాటీల టైప్లో చేసి నేను చేశాను అనమాట. కానీ ఈ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching అండి. Manifoods సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.